Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, Kurichedu road, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi నియోజకవర్గమునకు చెందిన పలువురు రైతులకు ఈరోజు శుక్రవారం ఉదయం Darsi నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi subsidy శనగ విత్తనాలను అందజేయటం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం ఎంతో కృషి చేస్తుందని వివరాలు తెలియజేశారు. కార్యక్రమంలో Darsi ADA K Balaji Naik, AO Balakrishna Naik, పలువురు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
అన్న కొంచెం వెనుక్కున్నా ఫోన్.
సావన్న.